Welcome back my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. Guaranteed F L N పై తాజా అప్డేట్. మార్చి నాటికి PARAKH ఆధ్వర్యంలో టెస్ట్. ఈరోజు పాఠశాలల్లో చేయాల్సిన కార్యక్రమాలు ఇవే. ఆ వివరాల గురించి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే G F L N పై తాజా అప్డేట్. ఇప్పటికే అన్ని ప్రాథమిక పాఠశాలల్లో ఎఫ్ఎల్ఎన్ బేస్ లైన్ సర్వే నిర్వహించడం జరిగింది. ఇంకా బేస్ లైన్ సర్వే నిర్వహించబడని విద్యార్థులు ఎవరైనా సరే పాఠశాలల్లో ఉన్నట్లయితే వారిని ఖచ్చితంగా డ్రాప్ బాక్స్లో ఉంచాల్సిందే అని కమిషనర్ గారు ఆదేశాలను జారీ చేసి ఉన్నారు. అదేవిధంగా డెబ్బై ఐదు రోజుల జిఎఫ్ఎల్ఎన్ కార్యక్రమాన్ని ప్రతి పాఠశాలలో ఒకటి నుండి ఐదు తరగతులు చదివే విద్యార్థులకు ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. విద్యార్థులచే గట్టిగా చదివించడం, ఆటపాటలతో టిఎల్ఎం ఉపయోగిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మరియు అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా ఫోటోలు మరియు వీడియోలను అన్ని గ్రూపులలో షేర్ చేయాల్సి ఉంటుంది. జిఎఫ్ఎల్ఎన్ కార్యక్రమానికి సంబంధించి రోజువారీ ప్రణాళిక రికార్డును ఖచ్చితంగా అమలు చేయాలి. అనగా దీనికి సంబంధించినటువంటి డైరీని ఖచ్చితంగా రాయాల్సి ఉంటుంది. ఫిబ్రవరి పదో తేదీ నాటికి జిఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం వలన విద్యార్థులను ఎయిటీ పర్సెంట్ స్కై కేటగిరీకి, ట్వంటీ పర్సెంట్ మౌంటైన్ కేటగిరీకి, జీరో పర్సెంట్తో స్ట్రీమ్ కేటగిరీలో ఉంచాలి. కావున ఉపాధ్యాయులందరూ అత్యంత శ్రద్ధ వహించి జిఎఫ్ఎల్ఎన్ కార్యక్రమం ద్వారా విద్యార్థులలో ఈ ఎఫ్ఎల్ఎన్ సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెంపొందించాలి. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మార్చి నెలల్లో PARAKH ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా మూడో తరగతి విద్యార్థులకు ఫౌండేషనల్ లెర్నింగ్ సర్వే ఎఫ్ఎల్ఎస్ నిర్వహించబడుతుంది. PARAKH అంటే Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development అని దీని యొక్క విస్తరణ రూపం అవుతుంది. అయితే ఈరోజు పాఠశాలలో నిర్వహించాల్సినటువంటి కార్యక్రమాల్ని చూసినట్లయితే గౌరవ కమిషనర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఉదయం ముస్తాబు అనే కార్యక్రమం ద్వారా ప్రతి పాఠశాలల్లో ప్రారంభించాలి. అన్ని యాజమాన్యాల పాఠశాలలో తరగతి గది ముందు ఒక అద్దం ఏర్పాటు చేసి ఒక దువ్వెన, గోళ్ళు కట్ చేసుకునేటువంటి నెయిల్ కట్టరు ఏర్పాటు చేయాలి. ప్రతి విద్యార్థి కూడా తప్పకుండా ఈ కింద చెప్పినటువంటి విధంగా పాటించాలి. అవేంటంటే ప్రతి విద్యార్థి శుభ్రమైన యూనిఫామ్ మరియు చెప్పులు వేసుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, సరిగా జుట్టు దువ్వుకోవటం, ముఖం చేతులు శుభ్రపరచుకోవటం, టాయిలెట్ తర్వాత మరియు భోజనానికి ముందు సబ్బుతో చేతులు కడుక్కోవటం చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు అనగా శనివారం అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో నో బ్యాగ్ డే పాటించాలి. కావున అన్ని ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థులు తప్ప ఒకటి నుండి తొమ్మిదో తరగతి వరకు అందరు విద్యార్థులు ఎటువంటి బ్యాగ్స్ కానీ పుస్తకాలు కానీ పాఠశాలలకు తీసుకొని రాకూడదు. G F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో భాగంగా విద్యార్థులందరూ స్ట్రీమ్ నుండి స్కై కేటగిరీకి చేరే విధంగా విద్యార్థులకు ఆ షెడ్యూల్లో ఇవ్వబడేటువంటి అంశాల మేరకు తగు తర్ఫీదును అందించాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ప్రతి పాఠశాలలో ఈ సాసా కార్యక్రమాన్ని తప్పక నిర్వహించాల్సి ఉంటుంది. సో అదేవిధంగా మధ్యాహ్నం నుంచి అందరూ కూడా క్లస్టర్లకు కాంప్లెక్స్ మీటింగ్కు హాజరవ్వాలి. గత వరుసగా మూడు క్లస్టర్ కాంప్లెక్స్ మీటింగ్కి అటెండ్ కాని ఉపాధ్యాయుల వివరాలను DO DO గారు ఎంఈఓలకైతే పంపించి ఉన్నారు. వారు ఎందుకని హాజరు కాలేదో దానికి సంబంధించినటువంటి సంజాయిషి నోటీసులను అయితే ఆ ఉపాధ్యాయులు DO గారికి పంపించాల్సి ఉంటుంది.